మంత్రి vivekvenkatswamy సంచలన వ్యాఖ్యలు చేశారు. మంత్రి అడ్లూరిని తానేమీ అనలేదని, ఆయన గురించి ఏమీ మాట్లాడలేదని అన్నారు. ఇక తాను హుందాగా ఉండాలనుకుంటున్నానని స్పష్టం చేసిన మంత్రి వివేక్ అన్ని ప్రశ్నలకు సమాధానం ఇవ్వాల్సిన అవసరం లేదని అసహనం వ్యక్తం చేశారు. ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తర్వాత BRS ఖాళీ అయిపోతుందన్నారు మంత్రి వివేక్. గతంలో రావణాసురుడి పాలన ఉండేదని, ఇప్పుడు ప్రజాపాలన కొనసాగుతోందని ఈ సందర్భంగా తెలియజేశారు మంత్రి వివేక్.
ఫస్ట్ కేటీఆర్ని జాగ్రత్తగా ఉండమను. ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్ తర్వాత టీఆర్ఎస్ పార్టీయే ఖాళీ అయిపోతుంది. అందరు కూడా కేటీఆర్ మీద ఏదైతే విశ్వాసం అనుకుంటున్నా ఉన్నది వారు నిజంగా తెలుస్తుంది. మొన్న పార్లమెంట్లో కారు సారు పదారు అని చెప్పి ఆయన లీడ్ చేసిండు కదా, 7 సీట్లు ఓడిపోయిండు. మళ్ళీ అసెంబ్లీ ఎలక్షన్లో గద్దె దిగిపోయింది కేసీఆర్ది. ఈసారి ఈ దెబ్బతోని జూబ్లీ హిల్స్ ఓడిపోయిన తర్వాత టీఆర్ఎస్ పార్టీయే ఖతమవుతుంది. ఇక మనం చూసినాము పబ్లిక్ రెస్పాన్స్ ఎట్లున్నదో. మేము ఈ రెండు వాళ్ళ రావరా రాజ్యం ఉండే, ఇప్పుడు ఉంది ప్రజల రాజ్యం. ప్రజలందరూ కూడా మా రాజ్యం కావాలన్నారు. ఆ వారికి కొంచెమన్నా అది ఉండాలి. మొత్తం రాష్ట్రంని నాశనం చేసిండు, అప్పుల రాష్ట్రం చేసింది కేసీఆర్, కేటీఆర్. వారు 8 లక్షల కోట్లు అప్పు చేసి మళ్ళీ దాని తర్వాత Congress పని చెప్తున్నాడు. ఆయన ఏం పెద్ద ప్రాజెక్ట్ పెట్టిండు, ప్రజలకి ఏం ఉపయోగం వచ్చింది, 8 లక్షల కోట్లు ఎక్కడ మింగిండ్రు వీళ్ళు? అసలు ప్రశ్న. ఇక వాళ్ళు ఓడిపోయేటోళ్ళు ఇట్టనే మాట్లాడతారు. నేను ఎవ్వరి కమెంట్ చేయనయ్యా, నేను ఎవ్వరిని రెచ్చగొట్టలేదు. నా మీద బురద జల్లానికి ప్రయత్నం చేస్తే నేను క్లారిఫై చేసిన, మీటింగ్లు అటెండ్ చేసిన, వారిని ప్రేజ్ చేసిన. తర్వాత కల్చరల్ డిపార్ట్మెంట్ ఇన్విటేషన్ నాదేం వాస్తలేదు ఎక్కడ కూడా.